Hello my YouTube family. ఈ రోజు యాక్చువల్లీ మా దగ్గర Bonalu. సో తల స్నానం చేసి రెడీ అయిపోయాను. ఈయన మా మేనత్త కొడుకు. తను వేసుకున్న టీ షర్ట్ అండ్ ప్యాంట్ నాదే అనమాట. చూడండి ఎలా కామెడీ చేస్తున్నాడో.
లోపలికి వచ్చాను, కనబడతలేదు.
యాక్చువల్లీ యాక్చువల్లీ రాఖీ కోసం అని వచ్చారు. సో అనుకోకుండా Bonalu ఫెస్టివల్ నెక్స్ట్ డేనే అయ్యేసరికి వాళ్ళు ఉండిపోయారనమాట. ఉండమని చెప్తే ఇక్కడ క్యాట్ వాక్ చేస్తూ చూపిస్తున్నాడు. ఆ డ్రెస్ వేసుకోవడమే కామెడీ అంటే దాంట్లో ఇంకా ఈయన ఫ్యాషన్ షో చేస్తున్నాడు.
అనమాట.
తెగ్గ నవ్వేసుకున్నా నేనైతే. ఇంకా మా అమ్మ కాళ్ళకి పసుపు పెట్టేసింది. అండ్ నేను ఫస్ట్ టైం బోనం చేస్తున్నాను, అది కూడా మీకోసమే, నా సబ్స్క్రైబర్స్ కోసం. చూసారా, మీ దయ వల్ల నేను బోనం నేర్చుకుంటున్నాను ఎలా చేయాలి అని. యాక్చువల్లీ వీడియో క్లిప్స్ సరిగ్గా తీయలేదు అండ్ ఓన్లీ because of మీకోసమే నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, మీకు చూపించడం కోసం. సరే, ఒక I mean weekly once or monthly once అయినా సరే లాంగ్ వీడియో ఒకటైనా అప్లోడ్ చెయ్యాలి అని వీడియో చేస్తున్నాను. ఒకవేళ క్లారిటీ లేకపోతే ప్లీజ్ ఇగ్నోర్. ఫస్ట్ కుండలో లైట్గా నీళ్లు పోసి ఆ తర్వాత నేను మూడు సార్లు బియ్యం పోసేసాను అనమాట. ఇవన్నీ మా అమ్మ చెప్తుంటే నేను చేస్తూ ఉన్నాను, నాకు తెలీదు, ఇదే ఫస్ట్ టైం చెప్పా కదా. నేను చేస్తా నేను చేస్తా బోనం ప్లీజ్ ప్లీజ్ అని అడిగి మరీ చేశాను. కానీ అదేంటో నా చేత్తోనే బోనం చేస్తే అదొక డిఫరెంట్ ఫీలింగ్ వచ్చేసింది నాకు. ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ బియ్యం పోసాను అండ్ త్రీ గ్లాసెస్ వాటర్ పోసాను. వేరే వాళ్ళు ఎలా చేసుకుంటారో నాకు తెలియదు కానీ నేనైతే ఇలానే చేస్తున్నాను. ఒకవేళ మిస్టేక్స్ ఉంటే చెప్పండి, కానీ తిట్టకండి ప్లీజ్. మీరు బోనం ఎలా చేసుకుంటారో ఒకవేళ మీకు ఫ్రీ ఉంటే కమెంట్ చేయండి. యాక్చువల్లీ కొంచెం పసుపు వేయడం మర్చిపోయాను, మళ్ళీ వేస్తున్నాను అనమాట పసుపు. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టేశాను. ఎవ్రీ ఇయర్ బోనాలకి మా అక్క కూడా ఉండేది, ఈసారి చాలా మిస్ అవుతున్నా నేను. ఈసారి ఒక్కరు కాదు కదా, ఇద్దరు, అక్క ఇంకా అక్క కూతురు. ఆహాహా, కాదు కాదు నా కూతురు. లాస్ట్ టైం మా బుడ్డిది ఉంది బోనాలకి, ఈసారి లేదు. ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడే కదా నిండుగా రెడీ అవుతాం. బొట్టు, పూలు, గాజులు ఇవన్నీ ట్రెడిషనల్ గా ఎంతైనా ఆడవాళ్ళం చాలా బాగుంటాం. సో కుండకి ఫస్ట్ ఆయిల్ పూసి తర్వాత టీ స్ట్రైనర్, జాలి జాలి అంటారు అదే టీకి వడబోయటానికి యూస్ చేస్తాం కదా.
కదా కి
సో దాని హెల్ప్ తో నేను మొత్తం I mean spread చేస్తున్నాను పసుపుని. పసుపు ఎక్కువ ఎక్కువ పడిపోయింది, మళ్ళీ బోనం ఎత్తినప్పుడు తల నిండా పసుపు ఉండిపోతుంది అని తీసేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్కడెక్కడైతే ఎక్కువ ఉందో అదంతా ఇలా తీసేస్తున్నాను. నా పక్కన కూర్చుంది చిక్కి, మా మేనత్త కూతురు. ఇందాక స్టార్టింగ్ లో అబ్బాయిని చూపించా కదా, వీళ్ళ అన్నయ్య. వీడియోలో నేను కూడా వస్తా నేను కూడా వస్తా అని కూర్చుంది పక్కన. నా వల్ల కాదు మమ్మీ ఇంకా నువ్వు పోసేయి పసుపు అని మా అమ్మకి ఇస్తే మా అమ్మ పోసేస్తుంది. అంటే అందులో ఒకటి నాకు సరిగ్గా పోయటం రావట్లేదు పసుపు, తనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది.
నేను చాలా స్లో. మా అమ్మకి నాకు ఎప్పుడు గొడవలు అవుతూనే ఉంటాయి. మా అమ్మేమో ఫాస్ట్గా వర్క్స్ చేయాలి అని చెప్తుంది, నేనేమో చాలా స్లోగా చేస్తాను.
మా
ఎందుకు ఇప్పుడు ఏం కొట్టుకపోతుంది అని చెప్తా. మెల్లిగా పనులు చేసుకుంటే అయిపోతుంది, తొందర తొందరగా దేనికి చేసుకోవాలి అని చెప్తాను. మా అమ్మేమో నీకు పని చేతగాక వంద మాటలు మాట్లాడతావని చెప్తుంది.
ను
పసుపు బోనంకి మొత్తం పూయటం అయిపోయింది. అండ్ ఇక్కడ అమ్మవారిని చేయటానికి అంటే ఇదిగో ఇలా కళ్ళు, ఐబ్రోస్, ముక్కు, ముక్కు పుడక, ఇంకా ఎందుకు అసలు ఈ సారీ సరిగ్గా రాలేదు నాకు చేయటానికి.
అంటే ఎస్
ఫస్ట్ అందులో ఆయిల్ పెట్టి నేను కుంకుమ పెడుతుంటే అస్సలు రాలేదు. ఎలానో అలా పెట్టేసా ఇంకా చేయితోని. అప్పటికే గుడికి వెళ్ళటానికి లేట్ అయింది, అందుకే ఫాస్ట్గా చేసాము. ఇదిగోండి మా బోనం రెడీ అయిపోయింది. మా అమ్మ చూడండి నిజంగానే అమ్మవారిలాగా ఎంత క్యూట్గా ఉందో. అండ్ ఈసారి బోనం మా డాడీ ఎత్తాడు నాకు ఫస్ట్ టైం. యాక్చువల్ గా మా డాడీ నాకు బోనం ఎత్తుతున్నప్పుడు అప్పటికే చాలా ఎండ ఉంది అండ్ మా మమ్మీ ఎండలో వీడియో తీస్తుంది, అందుకే ఏదో టచ్ అయిందనమాట ఎఫెక్ట్.
యాక్చువల్
బ్లాక్ గా ఉంది ఆ ఎఫెక్ట్, చాలా బ్లాక్ గా వచ్చింది వీడియో. చాలా అప్సెట్ అయ్యాను.
యాక్చువల్లీ
యాక్చువల్లీ నా ఫోన్లో కూడా తీసుకునేదాన్ని, బట్ నా ఫోన్లో అసలు స్టోరేజే లేదో చెప్పాలంటే. ఈ ఇన్స్టాగ్రామ్ కొలాబరేషన్స్ అండ్ యూట్యూబ్ కూడా ఈ మధ్య చేస్తున్నాను ఇంకా మమ్మీ ఫోన్లో స్నాప్లో ఎఫెక్ట్ పెట్టి యాడ్ చేసి తీసింది.
సో మమ్మీ
అండ్ ఇక్కడ వీడియో తీస్తున్నప్పుడు అందరూ అడ్డొస్తున్నారు, ఎంతైనా జనాలు ఉన్నప్పుడు అడ్డొస్తారు కదా. నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేకుండే వీడియో తీసుకోవాలి అని చెప్పా కదా, ఏదో జస్ట్ మీకు చూపించడం కోసం నేను వీడియో తీసాను, ఎందుకంటే వీడియోస్ సరిగ్గా రావట్లేదు అని చాలా అప్సెట్ కూడా అయ్యాను.
ఎందుకే నేను
నేను మా అమ్మ ఇంకా ఒక వీడియో తీసేసుకున్నాం బోనం ఎత్తుకొని అలా నడిచొస్తూ. నా వీడియో కంటే మా అమ్మదే బాగుంది. అండ్ యా, సాక్షి పేపర్లో మెయిన్ పేజ్లో అయితే పడిపోయాను అనమాట.
మెయిన్
అంటే పడిపోలేదు, మెయిన్ పేజ్లో వచ్చింది. పిక్ అయితే చాలా బాగా వచ్చిందబ్బా. ఊర ముత్యాలమ్మకు బోనం. మాది ఎక్కడ అని అడుగుతున్నారు కదా, మాది సూర్యాపేట్, అక్కడ కూడా ఉంది చూడండి. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నేను మా అక్క, కింద ఉంది మా అక్క బోనం ఎత్తుకుంది, పైన ఉంది నేనన్నమాట. రెండు పేపర్లలో ఇచ్చారు లాస్ట్ టైం, కింద మా అక్క అండ్ పైన మేమిద్దరం సెల్ఫీ తీసుకొని ఉంది. నిజంగా ఈసారి బోనాలకి మా అక్కనైతే చాలా మిస్ అయ్యాను, ఏదో ఒంటరిగా వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది. ఇక్కడే బోనాలకి పేపర్ షూట్ జరిగింది.
ద
నేనేదో కామెడీగా పేపర్ షూట్ అంటున్నాను. మా డాడీ, నేను, మా మమ్మీ. యా, ఇక్కడ ఫోటోగ్రాఫర్ తీసిన కొన్ని పిక్స్ అయితే చూడండి. స్టార్టింగ్ నుంచి, I mean గుడిలోకి వచ్చిన దగ్గర నుంచి వెళ్ళే వరకు దింపిన పిక్స్ ఇవి.
వి
ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఇయర్ది అన్నమాట.
అప్పుడు
అప్పుడు మా బుడ్డిది కూడా ఉంది, క్యూట్ గా చిన్నగా. లాస్ట్ ఇయరే వీడియోస్ ఫొటోస్ బాగా దిగాను అండ్ బాగున్నాను. చూడండి ఎంత బాగుందో, కలకలగా ఉంది కదా. ఎందుకో నాకు ఈ ఇయర్ వీడియోస్ పిక్స్ అంతగా నచ్చలేదు, ఎందుకో మరి.
అప్పటికే ఎండ, జనాలు, చిరాకు వచ్చింది. అండ్ నేను బోనం ఎక్కువసేపు ఎత్తుకోలేను, నాకు చేతులు చాలా నొప్పి వచ్చేస్తాయి ఎల్బో దగ్గర.
ఎల్
కానీ ఈసారి చాలా బాగా, I mean చాలాసేపు ఎత్తుకున్నాను. ఇంకా గుళ్ళో అంతా అయిపోయాక ఫోటో సెక్షన్.
ఇంకా
ఇక్కడ మా అమ్మ ఎలా మెరిసిపోతుందో చూడండి. ఆ పిక్ నాకు చాలా బాగా నచ్చింది. అంతే అండి, మా ఊర్లో మా సూర్యాపేటలో జరిగిన Bonalu ఇవి. ఎలా ఉంది మరి నా వీడియో? మీకు నచ్చిందా? నచ్చిందో లేదో కమెంట్ చేయండి.
ఈసారి
ఈసారి అంతగా ఇంట్రెస్ట్ లేకున్నా మీకోసమే, కేవలం వీడియో అప్లోడ్ చేయటం కోసమే నేను వీడియోస్ తీసుకున్నాను.
అంతా అయిపోయాక
అయిపోయాక ఇంకా ఆటోలో ఇంటికి వెళ్ళేసాం. అండ్ అక్కడ పిక్స్ అండ్ వీడియోస్ సరిగా తీసుకోలేదు అని ఇంటికి వచ్చి ఏంటో ఇంకా నా సాటిస్ఫాక్షన్ కోసం కొంచెం వీడియో క్లిప్ తీసుకున్నాను.
ఏ
ఓకే, మరి నేను ఇక ఉంటాను. అండ్ మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ రవళిక లవ్లీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను.
సో.
స్టోరేజ్ చాలా ఎక్కువ అయిపోయింది, యాక్చువల్లీ ఎక్కువగా లేదు నాకు స్టోరేజ్, అందుకే నేను ఇంకా ఎలానో అలా అడ్జస్ట్ అయ్యి తీసేసాను. ఓకే my YouTube fam, ఇక ఉంటాను, బాయ్.